Shree mathrenamaha. నమస్తేనండి. అమ్మ ఆరాధనకు స్వాగతం. లలితా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రోజు గురువారము. ఈ రోజున సాయి భక్తులందరికీ కూడా సాయిబాబా వారి కృపా కరుణ కటాక్షాలు కూడా లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సాయిబాబా వారు పలికిన వచనాల గురించి తెలుసుకుందాము. వారు అంటున్నారు, నేను ఎవరి నుండైనా కూడా ఒక్క రూపాయి దక్షిణ తీసుకుంటే దానికి పది రెట్లు తిరిగి ఇవ్వవలసి ఉంటుంది. నేనెప్పుడూ కూడా ఏది ఊరికే తీసుకోను. ఆ ఫకీరు చూపిన వారి నుండే స్వీకరిస్తాను. వాళ్ళ దక్షిణ రూపంలో పుణ్యం నాటి తర్వాత సమృద్ధిగా ఫలితాన్ని పొందుతారు. బాబావారు భక్తుల పాపాల్ని దక్షిణగా స్వీకరించే దయామయి మన సాయిబాబా వారు. బాబావారి మరిన్ని విషయాలు తెలుసుకునే ముందుగా మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తూ ఉన్నారో ఈ వీడియో పూర్తిగా చూసి మీకు నచ్చింది అనిపిస్తే ఒక చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. కాకుండా మీ అమూల్యమైన అభిప్రాయాలను నాకు కమెంట్ రూపంలో తెలియజేయగలరు. వారు భక్తుల నుంచి దక్షిణగా డబ్బుగానే కాక మంచి చెడు లక్షణాలను, సద్గ్రంథాలలోని మంచి విషయాలను అనుసరించటం అనేది లక్ష్యంతో కూడి దక్షిణలను స్వీకరించేవారు. ఒకసారి బాబావారు ప్రొఫెసర్ నార్కేను పదిహేను రూపాయలు దక్షిణ ఇవ్వమన్నారు. ఆయన, అయ్యో నా వద్ద సమయానికి పైసా కూడా లేదే, ఏం చేయాలి అని నార్కే వారు బాధపడ్డాడు. బాబావారు అన్నారు, నీ దగ్గర డబ్బులు లేవు అన్న విషయం నాకు తెలుసు. ప్రస్తుతం నువ్వు యోగా ఇష్టం చదువుతున్నావు కదా, ఆ పుస్తకం చదివి నేర్చుకున్న పదిహేను విషయాలను దక్షిణగా ఇవ్వు అని అడిగారు బాబావారు. బాబావారు కోరిన దక్షిణలోని పరమార్థము యోగవాసిష్టము చదివి నేర్చుకున్న అంశాలను జాగ్రత్తగా హృదయంలో పదిలపరుచుకుని వాటిని ఆచరిస్తున్నామా లేదా అనేది పరీక్షించటానికే బాబావారు నార్కేను కోరిన ఆ పదిహేను లక్షణాలు ఏమిటి అంటే, ఒకటి ఆశ లేకపోవటము, రెండు నిర్భయత్వము, మూడు నిత్యత్వము, నాలుగు సమత్వము, జ్ఞానము, ఏకాగ్రత, కర్తవ్యము, సదా ప్రసన్నంగా ఉండటము, వికల్పరాహిత్యము, ధైర్యము, సర్వభూతదయ, ఉత్తమ బుద్ధి, సంతుష్టి, మృదుత్వము, మృదుభాషణము. యోగావాసిష్టము ఈ లక్షణాలనే నేర్పుతుంది. కనుక నార్కే ఈ సుగుణాలను అలవర్చుకుంటున్నాడా లేదా అని తెలుసుకోవటానికే బాబావారు అతన్ని దక్షిణ అడిగారన్నమాట. మరోసారి ఆత్మారాము అక్కడ్ భార్య బాబా దర్శనానికి మసీదుకు వచ్చింది. బాబావారు, అమ్మా నీలోని ఆరు గుణాలను నాకు దక్షిణగా ఇచ్చేసేయి అని అడిగారు బాబా. తర్కడ్ భార్యకు ఏమీ అర్థం కాలేదు.
పక్కనే ఉన్న ఆమె భర్త బాబా అడిగిన దక్షిణ భావంలోని అంతరార్థాన్ని భార్యకు ఇలా చెప్పాడు. వారు నీ మనసులో ఉన్న కామ, క్రోధ, లోభ, మోహ, మదమత్సర్యాలు అనే లక్షణాలను తనకు దక్షిణగా ఇచ్చేసేయి, మోక్షం పొందమంటూ ఉన్నారు. అదే బాబావారు నిన్ను అడిగిన దక్షిణలోని భావము అని ఆత్మారాం తర్కడ్ వివరించారు. ఇవి ప్రతి మనిషిలో ఉండే ఆరు గుణాలు. వీటినే అరిషడ్వర్గాలు అని అంటారు. మనిషి ఎప్పుడూ కూడా వీటికి బానిసై ఉంటాడు. వీటి బారిన పడితే మోక్షం పొందలేం కాబట్టి వాటిని తనకు దక్షిణగా ఇచ్చేసి మోక్షం పొందమన్నారు బాబావారు. ఇంకోసారి బాబావారు ఒక భక్తుడికి జ్ఞానేశ్వరి గ్రంథాన్ని ఇచ్చారు. పుస్తకంలో ఉన్న తొమ్మిది విషయాలను చదివి మననం చేసుకుని నేర్చుకుని ఆచరించు, అదే నువ్వు నాకిచ్చే దక్షిణ అని చెప్పారు. బాబావారు మన నుంచి దక్షిణ కోరేది మన కర్మల అంశానికే. పాపాల్ని దక్షిణగా అడిగి తీసుకుని భక్తుల్ని పావనుల్ని చేసే దయామయి మన సాయిబాబా వారు. ఆ సాయినామ స్మరణ బతుకులో ఎంతో తీయనగా ఉంటుంది. శ్రీ సాయితత్వము మానవ జన్మకు ఈ భూమిపైనే చరితార్థం చేయగల శక్తిపాతము. కనుక సాయినామము పావన మంత్రము, అదొక అమృత గుళిక. సాయి లీలామృతాన్ని ఒడిసిపట్టి తాగిన వారు ధన్యులు. సాయి సచ్చరిత్ర సముద్రమంత లోతైనది మరియు ఆకాశమంతా విశాలమైనది. భక్తి జ్ఞానము అనే మణులు అందులో దాగి ఉన్నాయి. ఇంకా ఎవరు ఎంత లోతుకు వెళ్ళగలిగితే అన్ని మణులను రత్నాలను పొందవచ్చును. వీటిని పొందాలి అంటే మనలోని అహంకారాన్ని తీసి బాబావారి పాదాలపై పెట్టాలి మరియు శ్రద్ధ సహనము దక్షిణగా సమర్పించాలి. సాయి సచ్చరిత్రలోని ఒక్కో సత్కథ ఒక్కో సద్గతి కలిగిస్తుంది. బాబావారు చాటిన నీతి ఉపదేశాలు జీవన రీతుల్ని నేర్పుతాయి. బాబా లీలలు ఆశ్చర్యానందాలను కలిగిస్తూ ఉంటాయి. అవి చదివినంతనే మనోవిచారాలు ఎగిరిపోయి శాంతి ఆవరిస్తుంది. కాబట్టి బాబావారి జీవన విధానము మనకు బుద్ధిని జ్ఞానాన్ని అలవరుస్తుంది. ఇక బాబా చెబుతున్నది ఏమిటో ఆలకిద్దాము. అహంకారాన్ని విడిచి నా పాదాలపై పెట్టండి అని బాబావారు వారికి నేను మిక్కిలి సహాయపడతాను మరియు వారి జీవిత చర్యల్లోనూ గృహకృత్యాల్లోనూ తోడు నీడగా ఉంటాను. అహంకారము మీ మనస్సులో మచ్చుకైనా లేని రోజున మీ హృదయాల్లోనే శాశ్వతంగా కొలువై ఉండిపోతాను. కనుక నా లీలలు బోధనలు అన్నీ కూడా విన్న ఆచరించిన భక్తులకు భక్తి విశ్వాసాలు కుదురుతాయి. వారు ఆత్మ సాక్షాత్కారాన్ని బ్రహ్మానందాన్ని పొందుతూ ఉంటారు. మరియు నా నామాన్ని ప్రేమతో స్మరించే వారి కోరికలన్నీ తీరుస్తాను. వారిలో భక్తి జ్ఞాన వికాసాన్ని కలిగిస్తాను.
ఎవరైతే మనఃపూర్వకంగా నా బోధనల్లోని విషయాలను గ్రహిస్తారో వారు సంతోషగ్రస్తులవుతారు. నన్నే స్మరించి ధ్యానించి పూజించే వారిని జనన మరణ బంధాల నుంచి బయటపడవేస్తాను. కనుక భక్తి శ్రద్ధలతో నా లీలల్ని చదవండి మరియు మనస్సులో నిలుపుకోండి. నేను చెప్పిన ఉపదేశాలను ఆచరించండి. అప్పుడు గర్వము అహంకారము నశిస్తాయి. ఆనందానికి తృప్తికి ఇదే మార్గము అని సాయి సాయి అనే నామస్మరణ వల్ల చెడు వినుట చెడు పలుకుట వలన కలిగే పాపాలు పటాపంచలైపోతాయి. కనుక నా మాటలపై నమ్మకం ఉంచిన వారు తరిస్తారు. మనసు చెదిరిపోనీయకండి, దేనికి భయకండ భయపడకండి మరియు చలించకండి. స్థిరంగా విశ్వాసంతో ఉండండి. మరియు నా లీలలను చదవటం కాదు, వాటిలోని నీతిని మంచిని గ్రహించి ఆచరించటమే ముఖ్యము. నామము పరమం పవిత్రము, సాయి పదము మార్గము మిక్కిలి విశిష్టమైనది. దుర్మార్గుల్ని ఆడటము, సజ్జనుల్ని రక్షించటము భగవంతుని అవతారాల కర్తవ్యము. అయితే సాయినాథుడు దుర్మార్గుల్ని శిక్షించటం కాక శిక్షణ ద్వారా వారిని సజ్జనులుగా మార్చటానికి తన అవతార కాలాన్ని మొత్తము కూడా త్యాగం చేశారు. మరియు దుష్టబుద్ధుల్ని ఎలా దూరం చేసుకోవాలో సోదాహరణంగా చూపించారు. బాబా దృష్టిలో మంచి చెడు అనేవి లేవు. మంచివాళ్ళు చెడ్డవాళ్ళు అనే భేషజాలు బాబాకు లేవు. అందరూ కూడా సమానమే. శత్రువులు మిత్రులు, రాజులు ఫకీర్లు, సజ్జనులు దుర్జనులు అందరినీ కూడా బాబావారు సమాదరించారు. కనుక భక్తుల కర్మధ్వంసం కోసము బాబా తన పుణ్యాన్నంతా కూడా ధారపోశారు. భవసాగరాన్ని హరించటంలో బాబావారు అగస్త్యుల వంటి వారు. అజ్ఞానము అనే చీకట్లను చీల్చివేయటంలో సూర్యుని వంటి వారు. యోగులు తన ఆత్మ అని వారి హృదయంలో తాను నివాసం ఉంటానని శ్రీకృష్ణుడు భగవద్గీతలో మహాభాగవతంలో సందర్భం వచ్చిన ప్రతిసారి కూడా చెప్పాడు. అయితే వాస్తవానికి భగవంతుడు బాబా వేరు కాదు. బాబా వారు హృదయం వాసుదేవ నిలయము. బాబా భక్తుల యోగక్షేమాల కోసము వారి హృదయాల్లోనే ఆవాసం ఏర్పరచుకుని కంటికి రెప్పలా చూసుకునే భగవంతుడు. సద్గురు శ్రేష్ఠుడైన బాబా జ్ఞానంలో ఉత్కృష్టుడు, దైవీ తేజస్సుతో ప్రకాశించేవారు. బాబా అభయహస్త వరదముద్ర సర్వజగత్ రక్ష. బాబాకు ఇష్టం లేకుంటే ఎవరు దగ్గరకు వెళ్ళలేకపోయేవారు. కనుక తమ వంతు రానిదే బాబాను దర్శలి దర్శించలేకపోయేవారు.
కనీసం సాయినామాన్ని సైతము స్మరించలేకపోయేవారు. అలా చాలామంది బాబాను దర్శించుకోవాలి అని అనుకున్నారు. కానీ బాబావారు మహాసమాధి చెందే వరకు కూడా వారికి ఆ అవకాశం రాలేదు. బాబాను దర్శించాలనే కోరిక గలవారు జీవితంలో తమ కోరికను తీర్చుకోలేకపోయారు. అయితే కొందరు అదృష్టవశాత్తు బాబాను దర్శించుకున్నారు. కానీ బాబా సన్నిధిలో కొద్దిసేపు గడపాలి అన్నా గడపలేకపోయేవారు. ఎవరూ కూడా తమ ఇష్టానుసారము షిరిడీలో అడుగైనా పెట్టలేరు. కొందరు భక్తులను బాబా షిరిడీలోనే ఉండటమనేవారు, కొందరిని తక్షణం వెళ్ళిపోను పొమ్మనేవారు. కనుక బాబావారు మాట అంటే మాటే, వెళ్ళమంటే వెళ్ళాలి, ఉండమంటే ఉండాలి. కాదు కూడదు అని ఎవరైనా మొండికేసినా కూడా ఏదో ఆపద బారిన పడేసేవారు. అసలు తన భక్తులు ఏ ఆపదల బారిన పడకుండా ఉండేందుకే బాబావారు సమయానుకూలంగా భక్తులను షిరిడీ విడిచి వెళ్ళమనటం కానీ ఉండమనటం కానీ చేసేవారు. సర్వము కూడా బాబావారి ఇష్టానుసారమే జరిగేది. ఎవరి పాపాలు క్షీణించాయో, ఎవరి కర్మలు ధ్వంసమయ్యాయో వారిని పిచ్చుక కాళ్లకు దారం కట్టి లాగినట్లుగా షిరిడీకి లాగుతాను. నా వాళ్ళు కానీ వాళ్ళెవరూ లేరు. కానీ కర్మలను బట్టి ఎవరు అనుభవించాల్సిందే. బాబావారు మనలోని జ్ఞానాన్ని, అహంకారాన్ని మరియు కర్మలను తన దక్షిణగా స్వీకరిస్తూ ఉంటాడు. అందువల్ల మనకు కర్మలను మరియు మంచిని ప్రసాదిస్తూ ఉంటారు. అంతటి గొప్పవాడు మన సాయిబాబా వారు కదా ఫ్రెండ్స్. బాబావారి కరుణా కటాక్షాలు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మంచి వీడియోతో మీ ముందుకు మళ్ళీ వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.